మాట్లాడేస్తాను నేనే తీసాను ఇంకా పెద్ద వివాదమే వివాదం ఏముంది అయ్య రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పడి రోజు అయ్యింది మీకు నన్ను తెలిసింది చంద్రబాబు నాయుడు గారి నాకు ప్రైవేట్ పిఏ నేను నేను జీతం ఇచ్చుకుంటాను అబ్బాయి ఓకే విషయం తెలిసింది తీసుపడేసాం వాస్తవం వాస్తవం ఉంది నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేశా మంచి పద్ధతి కాదు అని నేను ఒకటేనండి గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో